హాయ్ అండి, ఇవాళ కారం బొరుగులు చేస్తున్నా నేను. నేను ఎలా చేస్తానో, ఇవి రాయలసీమలో స్పెషల్ కారం బొరుగులు అంటే, అందుకని నేను కారం బొరుగులు చేస్తున్నా. ఈవినింగ్ స్నాక్స్కు పిల్లలకండి, బాక్స్లో పోసి పెడితే ఒక నెలైనా నిల్వ ఉంటాయి ఇవి. అందుకనేసి కారం బొరుగులు చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూడండి. బొరుగులు పోసుకోవాలండి ఒక పెద్ద గిన్నెలోకి. తర్వాత ఈ కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మసాలా వేసుకుని వేంపుకుని దాంట్లోకి వేసుకోవడం. నేను చూపిస్తాను మసాలా. 2 స్పూన్ల కారం వేసుకోవాలి మసాలా బొరుగులేకి, ఎందుకంటే కారం బొరుగులు కదా, నిలువ ఉండే పని. 2 స్పూన్ల కారం వేసుకోవాలి పెద్ద స్పూన్లతో. తర్వాత ఒక 7-8 ఎల్లుల్లి రబ్బలు వేసుకోవాలండి, ఎందుకంటే పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెమే వేసాను. కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్నానండి రాత్రి అంతా, రాత్రి కడిగి పెట్టాను. మనకు కరివేపాకు ఎంత వేస్తే అంత, ఇప్పుడు తినరు కానీ ఇలా మసాలాలు వేస్తే బాగా తింటారు పిల్లలు. ఇది వేసుకొని మిక్సీ వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకొని. కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోవాలండి. నేనైతే ఒక 2 స్పూన్లు వేసి 3 స్పూన్లు వేసుకున్నానులే దాదాపు, ఎందుకంటే బొరుగులకి అంతటికీ కావాలి కదా, అందుకనేసి కారము ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. అందుకనేసి నేను వేసి మిక్సీ చేసుకున్నాను. ఇదే మసాలా బొరుగులకి. ఇదేనండి మసాలా ఇలా అయింది. ఈ మసాలాని ఇప్పుడు మనం అంతా కలుపుకొని ఇలా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే అంత కొబ్బరి అంటున్న కారము ఉప్పు అంతా కలుస్తుంది. ఇలా పెట్టేసుకొని దీంట్లోకి పల్లీలు వేసుకోవాలి. ఫస్ట్ నూనె నాకు కాగింది కదా, దాంట్లోకి కొన్ని పల్లీలు వేసుకోవాలి. నేనైతే 2 గుప్పులు వేస్తున్నాను. ఒక కప్పు పల్లీలు వేసుకుని బాగా వేపుకోవాలి. బాగా వేగాలి ఇవి. పచ్చివయి ఈ డీమార్ట్లో అన్నీ పచ్చివే, ఇలానే మనం పోయి తీసుకొస్తాం. కానీ అక్కడ పెట్టుకో, చెయ్యి తగులుతాయి. ఇదిగోనండి, ఇప్పుడు పల్లీలు వేగాయి. పుట్నాలు వేసుకోవాలి. పుట్నాలు మనకు కావాల్సిన వేసుకోవచ్చు. నేనైతే 1.5 కప్పు వేసాను, ఎందుకంటే బొరుగులు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకు. ఇవి కూడా కొంచెం వేగాలి. స్నాక్స్ 1 మంత్ అయినా మనం ఎక్కడికైనా టూర్లు వెళ్ళినప్పుడు కానీ ఇలా బాగుంటాయి తినడానికి. దారిలో కారం కారంగా ఉల్లిపాయ వేసుకుంటే సూపర్గా ఉంటాయి. అందుకనేసి నేను చేసి పెట్టేస్తాను, ఒక నెల ఉంటాయి అవేను. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు మేము కొంచెం ఎక్కువే తింటాము. పసుపు వేసుకొని వేపుకోవాలి. మంచి కలర్ వస్తుంది పసుపు వేస్తే. ఇప్పుడు మసాలా ఏదైతే ఉందో మసాలా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం సేపు మగ్గనించుకోవాలి, ఎందుకంటే కరివేపాకు వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది కదరా. ఇలా వేసుకొని కలుపుకొని దాంట్లోకి వేసేసుకోవడమేనండి.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇంకంతే. ఒక 2 నిమిషాలేనండి, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఎత్తి దీంట్లో పోసేసుకోవాలి. ఇలా పోసుకొని కలుపుకోవాలి.
ఆహా, స్మెల్ మస్తు వస్తుంది.
కదా స్మెల్. ఇది కొత్తిమీర, ఇది కరివేపాకు కదా, మిక్చర్ ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. మిక్చర్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఉంటాయి. ఇలా వేసుకుని కలుపుకొని పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి వేసి పెట్టేసుకోవాలండి. అంతేనా, చాలా easy ఇది చేసుకోవడము. స్వీట్ షాప్లో కూడా ఇలానే చేస్తారు. మా అమ్మ అయితే ఇలానే చేసి పెట్టేది మాకైతేను, బాక్సులు చేసి పెట్టేది. చేత్తో కలుపుకోవాలి, ఎందుకంటే గరిటెతో మనకు రాదు, కాలుతా ఉంది కదా, చల్లగైంది కాబట్టి ఇలా కలిపి పెట్టేసుకుంటే కారం బొరుగులు రెడీ. ఉల్లిపాయ వేసుకుని నంజుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ కదా కన్నయ్య. ఇది రాయలసీమలో, ఇది ధర్మవరం, అనంతపురము వీళ్ళకి తెలిసి ఉంటుంది బాగా, వాళ్ళు బాగా తింటారు. మా సైడ్ అక్కడ అంతా ఇదేను. కడప వాళ్ళకి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ మా సైడ్ అయితే, అనంతపూర్ సైడ్ అయితే కారం బొరుగులు లేనిదే ఎవరు తెలియని వాళ్ళు అంటూ ఉండరు అనుకో కదా. అమ్మమ్మ చాలా గిన్నె కలిపి పెట్టేస్తుంది. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఈజీగా ఉంటుందండి. ఇలా కొంచెం ఆయిల్తో వేసి ఉల్లిపాయ వేసుకుని పక్కన తింటుంటే సూపర్ అండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.